హాయ్ అండి.
హరిహర వీరమల్లు ఎట్టకేలకు చాలా బ్రేకప్ లో పడి పడి చెప్పనివ్వా ఇంకా?
హరిహరి వీరమల్లు సినిమా ఏమని pawan kalyan గారు రిలీజ్ చేస్తున్నారో ఆ సినిమా మీద కూడా ఫుల్ పాలిటిక్స్ నడుస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇన్ని రోజులు థియేటర్స్ గురించి పట్టించుకొని pawan kalyan గారు ఇప్పుడు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి థియేటర్స్ లో వాళ్ళ సమస్యలు ఏంది, థియేటర్ లోపల అసలు ఎంత అవేర్నెస్ ఉంది, ఇవన్నీ థియేటర్స్ లోనే ఆయన వీడియో వేసి మరి కనుక్కుంటున్నారు అని కొంతమంది అంటున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ జస్ట్ ఆయన అవగాహన, ఎందుకంటే థియేటర్లు ఎందుకు మూసేస్తున్నారు, ఈ సందర్భంలోనే మూస్తున్నారు కదా, ఎందుకు మూస్తున్నారు, మీకు ఏంటి అని అవి కనుక్కుంటున్నారు తప్ప ఆయన సినిమా రిలీజ్ ఉందని ఇవన్నీ టికెట్ ధరలు ఎందుకు పెంచాలి, ఎందుకు తగ్గించాలి, ఇవన్నీ మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన సినిమా కాదు, సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి కోసం నేను మాట్లాడతాను అని pawan kalyan గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే సినీ పెద్దలు ఎవరు మా జోలికి ఎవరు రావటం లేదు, పోయిన ప్రభుత్వంలో అయితే మర్యాదపూర్వకంగా వెళ్ళి కలిశారు, ఇప్పుడు ఎందుకు రావటం లేదు, నేను సినిమా ఇండస్ట్రీనే కదా కూడా అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి పాపం అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా మరీ చెప్పారు, ఆ నలుగురిలో నేను లేను అని, నాకు ఒక్క థియేటర్ ఉంది హైదరాబాద్ లో, అది అమీర్పేటలో త్రిబులే అని అన్నారు.
ఉమ్,
నిజంగా ఇవన్నీ పరిమాణాలు చూసుకుంటే pawan kalyan గారు ఏది చేసినా హాట్ టాపిక్ అయిపోతుంది. ఈవెన్ హరిహర వీరమల్లు సినిమా ఫ్యాన్స్ లోనే బజ్ లేకుండా మొన్న వరకు, ఇప్పుడు ఈ పాలిటిక్స్ ఇవి ఇవి వీటి వల్ల ఆ సినిమాకి ఫుల్ బజ్ వచ్చింది. నిజంగా ఆ సినిమా రిలీజ్ టైంలో చూడాలి, ఎందుకంటే ఆయన ఒక డిప్యూటీ సీఎం హోదాలో మేబీ పుణ్యభూమి అది మేజర్ చంద్రకాంత్ టైంలో సీఎంగా ఉన్నారు ఎన్టీ రామారావు గారు.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత సినీ ఇండస్ట్రీలో ఒక మినిస్టర్గా చేసినా కూడా చిరంజీవి గారు సినిమాల్లోకే రాలేదు.
ఉమ్,
పూర్తిగా రాజకీయాలు వదిలేసిన తర్వాత ఆయన ఖైదీ నెంబర్ 150 చేశారు. రాజకీయాల్లో ఉండి సినిమా చేసింది సెకండ్ pawan kalyan గారే నాకు తెలిసినంత వరకు.
ఉమ్,
మేబీ మేజర్ చంద్రకాంత్ టైంలో సీఎం అనుకుంటా ఎన్టీ రామారావు గారు ఆ టైంలో.
ఉమ్.
ఇది ఈక్వల్ చూసుకుంటే pawan kalyan గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం కాబట్టి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళు డిప్యూటీ సీఎం ఉండి కూడా సినిమా రిలీజ్ అవ్వబోతుంది, ఒక రికార్డ్ ఇది కూడా pawan kalyan గారికి. టోటల్ సినిమా ఇండస్ట్రీలో సెకండ్ పర్సన్ pawan kalyan గారు అవుతారు.
ఓకే సార్, మొన్న pawan kalyan గారు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్ లో ఏంటంటే థియేటర్లో మెయింటెనెన్స్ ఎలా ఉంది, సమోస్ ఫుడ్ ఎలా ఉండదు, అవన్నీ చెక్ చేస్తామని చెప్పేసి మొన్న ఒక కామెంట్ చేశారు. సో ఆయన ప్రభుత్వం స్టార్ట్ అయ్యి ఆల్రెడీ దాదాపు సంవత్సరం అవుతుంది. ఆయన సినిమా రిలీజ్కి వచ్చేటప్పటికే ఇవి గుర్తొచ్చినాయా అని ప్రజల్లో ఒక క్వశ్చన్ రైజ్ అయింది. ఇప్పుడు ఆ కామెంట్స్ చేయటం ఆయన ఎలా చూడొచ్చు?
కరెక్ట్ పాయింటే మీరు చెప్పింది, కానీ ఆయన సినిమా రిలీజ్ అయ్యే ముందే కదా థియేటర్స్ వాళ్ళంతా మేము లీజు తీసుకోము, మేము రెంట్స్ భరించలేమని జూన్ 1 నుండి వాళ్ళు ఇది ఏమంటారు జూన్ 1 నుండి బంద్ థియేటర్స్ అంటున్నారు. ఈ ఇష్యూ ఎందుకు వచ్చిందనే కదా pawan kalyan గారు దిగారు. వాళ్ళు అంతకుముందు నుంచి ఎవరు ఈ సమస్య తీసుకురాలేదు కదా, థియేటర్స్ బంద్ చేయలేదు కదా.
అంటే సమోసాలు థియేటర్ మెయింటెనెన్స్ దగ్గరికి వెళ్ళటం ఎందుకు? బంధు ఈ టాపిక్ గురించి మాట్లాడాలి కానీ.
అదే బంద్ ఎందుకంటే వాళ్ళకి లోపల ఇన్కమ్ ఎంత వస్తుంది, ఎంత జరుగుతుంది, అసలు థియేటర్స్కి ఏమైనా కొంచెం ఇన్కమ్ వస్తుందా, అందుకే అక్కడ ఉన్న మెయింటెనెన్స్ ప్రకారం సమోసాలు కానీ అవన్నీ ఎక్కువ రేటు చాలా మంది అంటారు. ఇప్పుడు మీరు థియేటర్స్లో లోపల వెళ్తే టికెట్ 150 180 అయితే సమోసాలు బయట 20 రూపీస్ దొరికేది అక్కడ 40 50కి ఇస్తారు. ఈవెన్ పాప్కార్న్ కూడా మీకు 25లో దొరికేది 50లో ఇస్తారు. ఇవన్నీ ఎందుకంటే చాలా మంది ప్రేక్షకులు కూడా ఏ ఫ్యామిలీ, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వెళ్ళాలంటే కూడా మీకు 3000 4000 అవుతుంది సినిమా థియేటర్కి. అదే 4000 3000 ఉంటే మంచిగా సామాన్లు డిమార్ట్లో ఏదైనా మొత్తం నెల సరుకులు కొనుక్కొని హ్యాపీగా ఓటీటీలో చూడొచ్చు కదా అనే ప్రేక్షకులు దిగొచ్చారంటే దీనికి pawan kalyan గారు ఒక సొల్యూషన్ కోసమే అక్కడ థియేటర్లో సిబ్బందిలో వీడియో కాల్ తెర మీద వేసి మరి మాట్లాడుతున్నారంటే ఏదైనా మంచికి ఎవరైనా చేస్తుంటే చాలా మంది వెనకాల చాలా చెప్పుకుంటారండి.
ఓకే సార్, లాస్ట్ టైం ఆయన అపోజిషన్ లో ఉన్నప్పుడు సినిమా అనేది ఒక ప్రైవేట్ సంస్థ, మా డబ్బులతో మేము తీసుకుంటున్నాం, ప్రభుత్వం దగ్గరికి మేము ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి కామెంట్ చేశారు. ఈ రీసెంట్ గా మొన్నేమో చంద్రబాబు నాయుడు గారిని కనీసం గౌరవంగా కూడా పలకరించలేదు, సమస్యలు మా దృష్టికి కూడా తీసుకురావట్లేదు అని చెప్పేసి కామెంట్. ఏంటి ఈ ట్వైస్ అంటే కాయిన్ కి రెండు టైపులా అన్నట్టు?
అదే pawan kalyan గారు చెప్పిన విధానంలో ఏంటంటే ఒక గత ప్రభుత్వంలో వెళ్ళి అందరు కలిసారు. ఈవెన్ దాంట్లో pawan kalyan గారు ఓన్ బ్రదర్ గారు కూడా ఉన్నారు, మెగాస్టార్ గారు. ఇప్పుడు ఎందుకు ఎవరు కలవటం లేదు అంటే మీరు ప్రెస్ మీట్ పెట్టడం లేదు నేనంట. ఈ విషయంలో నేను pawan kalyan గారికి సపోర్ట్ చేయను. ఎందుకంటే pawan kalyan గారు ఒక సినీ ఇండస్ట్రీ ఆల్రెడీ వాళ్ళ పార్టీ అతనే ఉన్నాడు సినీ మంత్రిగా. ఆయన వెళ్ళి ప్రతి దాంట్లో వస్తున్నాడు, కలుస్తున్నాడు. కానీ సమస్యలు ఏమున్నాయి రండి ముఖ్యమంత్రి దగ్గరికి, డిప్యూటీ సీఎం దగ్గరికి అని ఆయన ఆహ్వానిస్తే ఓ సినీ ఇండస్ట్రీ కూడా కదిలిచ్చేది. ఆయన ఏం పలకడం లేదు. ప్రతి సినిమా ఆహ్వానాలకు వెళ్తున్నారు, ఆంధ్రాలో షూటింగ్ జరిగినప్పుడు వెళ్తున్నారు, పర్మిషన్స్ ఇస్తున్నారు. ఈ మధ్య ఎక్కువ pawan kalyan గారు వచ్చినప్పటి నుంచే కదా ఎక్కువ ఆంధ్రాలో కూడా షూటింగ్ జరుగుతున్నాయి. వైజాగ్లో, విజయవాడలో, గుంటూరులో, ఎక్కడ అంటే అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి ఇది pawan kalyan గారు ముందు వాళ్ళు పిలిచి ఏం సమస్య, ఆయన సినిమా వ్యక్తిగా ఆయన ముందే అన్నారు కదా, సినిమా వృత్తి నాది, నాకు ఇది తప్ప ఏది లేదు అని డిప్యూటీ సీఎం అయినప్పుడు అన్నారు ఆయన. ఎందుకంటే ఇది నా వృత్తి కాబట్టి అందరూ బ్లాక్ మనీ ఎలా సంపాదిస్తారు, నేను సినిమా నుండి సంపాదిస్తాను అన్నారు. కాబట్టి ఆయన సినిమా వ్యక్తిగా సినిమా వాళ్ళని పిలిపించుంటే బాగుండు అనేది నేను అనుకుంటున్నాను.
ఓకే.